Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధ నామములో ఈ కార్యక్రమాన్ని ఆధ్యాత్మికంగా క్రమం తప్పకుండా వీక్షిస్తూ ఉన్నటువంటి మా ప్రియ శ్రోతలందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. నా వ్యక్తిగతంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? దేవుడు మనలను ప్రేమించి మన జీవితాల్లో అనుగ్రహించిన మరో శ్రేష్టమైన దినాన్ని బట్టి మీతో కలిసి నేను ప్రభుని స్తుతిస్తూ ఉంటున్నాను. అనుదినము ఈ సందేశాలు మీకెంతో దీవెనకరంగా ఉన్నాయని ప్రభు నామములో నేను సంతోషిస్తూ ఆనందిస్తూ ఉంటున్నాను ప్రియులారా. మంచిది, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందామా? 119వ సంకీర్తన 50వ చరణాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుడు ఈ శ్రేష్టమైన మాటల ద్వారా నీ కుటుంబములో, నీ జీవితంలో నెమ్మదిని అనుగ్రహించునుగాక. సర్వసాధారణంగా మానవుని జీవితంలో నెమ్మది పొందుకునడానికి అనేక పర్యాటక స్థలాల్లోనికి ఎంత ఖర్చు పెట్టైనా ప్రయాణాలు చేసి సమయాన్ని వ్యత్యసించి ప్రయాసపడుతూ ఉంటారు. ఏదైనా ఖాళీ సమయం వస్తే చాలు, లేకుంటే వారంలో ఏదైనా ఒక దినం సెలవు దినంగా ఉంటే చాలు, కుటుంబంతో కలిసి కొద్దిసేపు నెమ్మదించడానికి ఆయా స్థలాలకు, ఆయా చోట్లకు వెళ్తూ ఉంటారు ప్రియులారా. అయితే మనవలే కాదు దావీదు. దావీదు నెమ్మది కొరకు దేవుని వాక్యాన్ని ఆశ్రయిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో పరిపూర్ణమైన నెమ్మది కొరకు నువ్వు చేయాల్సింది ఆ స్థలాలకి ఈ స్థలాలకి డబ్బులను ఖర్చు పెట్టి సమయాన్ని వ్యత్యసించి వెళ్ళటం కాదు, కానీ దావీదు వలనే దేవుని వాక్యాన్ని ఆశ్రయించినప్పుడు, దావీదు వలనే దేవుని వాక్యము దగ్గరికి నీవు వచ్చినప్పుడు ఆ వాక్యము మన జీవితాల్లో నెమ్మదిని అనుగ్రహించేదిగా ఉంది. ఆ వాక్యము ఈ లోకములో మనలను బ్రతికించేదిగా ఉందని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది.
ఈ దినము నుండి దావీదు వలనే మనము కూడా ప్రియులారా, మన బాధల్లో, నెమ్మది లేని పరిస్థితుల్లో, మనశ్శాంతి లేనటువంటి పరిస్థితుల్లో దేవుని వాక్యాన్ని ఆశ్రయించే వారంగా ఉందామా? ఇటీవల ఒక సహోదరుడు అన్నాడు, ఈ మధ్య కనిపించట్లేదని అంటే అతను చెప్పిన మాట ఏంటో తెలుసా? కొంచెం నెమ్మది కొరకు వేరే ప్రాంతానికి నేను వెళ్ళాను అని చెప్పేసి. ప్రియులారా, నెమ్మది నీ జీవితంలో ప్రభు అనుగ్రహిస్తానని ఈ ఉదయాన్నే వాగ్దానం చేస్తూ ఉన్నారు. కనుక నీవు ప్రభు వైపు చూచి దేవుని వాక్యాన్ని నీ జీవితంలోనికి ఆహ్వానిస్తావా? అలాంటి కృప నీకు అనుగ్రహించి ఈ ఉదయాన్నే నీవున్న చోట, నీ పనిలో, నీ ఉద్యోగములో, నీ జీవితంలో, నీ కుటుంబంలో శ్రేష్టమైన నెమ్మదిని అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, శ్రేష్టమైన ప్రభువ, మీ మహోన్నతమైన ఉన్నతమైన నామమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా. ఈరోజు నెమ్మది పొందుకోవాలని మనుష్యుడు దేవా అనేకమైనటువంటి స్థలాలకు వెళ్తూ ఉన్నాడు. దేవా ఎంతో ఖర్చు పెడుతూ ఉన్నాడు, సమయాన్ని వ్యత్యసిస్తూ ఉన్నాడు తండ్రి. కానీ దావీదు వలనే మేము నెమ్మది కొరకు మీ వాక్యాన్ని ఆశ్రయించాలని ఈ ఉదయ సమయంలో నేర్పించిన ఈ సత్యం నీ ప్రజలు గమనించులాగున ఆత్మనేత్రములు మనోనేత్రములు తెరిచి నీ బిడ్డల జీవితాల్లో నెమ్మదిని ప్రసాదించమని యేసయ్య నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమెన్.